ప్రస్తుత రాజకీయ సినీ అంశాల మీద మనతో విశ్లేషణలో పాల్గొంటున్నారు విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. Hello bro, how are you?
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం అంటే నిన్న చూసుకున్నట్టయితే kavitha ఈడీ కేసులు ఎదుర్కొంటుంది. ఆవిడ ఈడీ విచారణలో ఉంది. 7 రోజుల విచారణ కోసం కస్టడీలో ఉంది. 3 రోజులు అవుతున్నాయి. దానికి సంబంధించి ఈడీ ఎవరైతే భర్త ఉన్నారో ఆ భర్తని ఈడీ యొక్క ఈ యొక్క ములాఖాత్కి రండి, అక్కడికి రండి, కలవండి అని చెప్పి కూడా మాట్లాడారు. దానికి సంబంధించి kavitha భర్త అక్కడికి నేను రానంటూ ఒక లేఖ రాయటం, అదేవిధంగా సుప్రీంకోర్టుకి సంబంధించి అంటే అరెస్టు చేస్తారు అన్న తర్వాత kavitha ఒక పిటిషన్ వేసింది సుప్రీంకోర్టులో, నన్ను అరెస్టు చేయవద్దు, దాంతోపాటు ఒక మహిళని ఇలా అరెస్టు చేయాలి, దీనికి సంబంధించి రావాలి, దీని మీద కొన్ని ప్రాతిపదిక ఏదైతే ఉందో చెప్పాలి అంటూ ఒక పిటిషన్ వేశారు. అది కూడా తీసుకుంది. ఈ రెండు అంశాలను మీరు ఏ విధంగా చూస్తారు?
ఫస్ట్ కవితతో పాటు వాళ్ళ ఆయన్ని కూడా రమ్మన్నారు. ఈ విషయం మాట్లాడుకుంటే నేను 10 రోజులు వస్తానండి, ఇప్పుడు నేను రాలేను అన్నాడు. సర్లే ఏంటో చూద్దాం, ఈయన వ్యవహారం ఎలా ఉందో, ములాఖత్కి రాకపోతాడో అప్పుడు చూద్దాం అనుకున్నాడు. ఈవిడకి ఏం చేశారంటే 6 నుంచి 7 గంటల వరకు మీకోసం వచ్చిన వాళ్ళందరినీ యథేచ్ఛగా కలుసుకోవచ్చు అని చెప్పారు. అప్పుడు ఆయన కూడా వస్తారేమో అని చెప్పి ఇలా తొంగి చూస్తే ఆయన రాలా, ములాఖత్కి రాలా, ఏమీ రాలా. ఈయన పిలిచారు, ఈయనతో పాటు ఇంకో అర డజన్ మందిని కూడా పిలిచారు, వీళ్ళ మనుషుల్ని, స్టాఫ్ని. పిలిస్తే మేమందరం కలిసి 10 రోజుల తర్వాత వస్తామండి, ఇప్పుడైతే రాలేము, కారణాలు అడగొద్దు, మేము చెప్పలేము, ఎందుకంటే మేము ఇంకా ఆలోచించుకోలేదు ఏం చెప్పాలనేది అనేది ఆయన వ్యవస్థ. ఇక విషయానికి వస్తే సుకేష్ నెయ్యి డబ్బాలు పంపించినప్పుడు 10 రోజులు తీసుకుంటామన్నావా? అనలేదుగా. నెక్స్ట్ హోటల్కి పిలిచి ఇవాళ మీటింగ్ పెట్టుకుందామండి, దీని మీద మనం బాగా చర్చిద్దాం అన్నప్పుడు 10 రోజులాగా వెళ్ళావా? లేదు. నెక్స్ట్ లిక్కర్ పాలసీ గురించి ఎప్పుడైతే మీటింగ్లు పెట్టుకున్నారో 10 రోజులాగా వస్తామన్నావా? లే. అండ్ నెక్స్ట్ గోవా ట్రిప్పులు, అండ్ నెక్స్ట్ ఫారిన్ ట్రిప్పులు, ఇవన్నిట్లో ఇంకా డబ్బులు లావాదేవీలు ఇవన్నీ జరిగినాయి. ఎప్పుడు కూడా 10 రోజులు ఆగుతా అన్నావా? అనలా. ఇప్పుడు తీరా మెడ మీదకి కత్తి వచ్చేసరికి ఓ 10 రోజులు ఆగి నన్ను ఏదో ఒకటి చేయండి, ఇప్పుడైతే నేను నా వల్ల కాదు అని అంటున్నాడు. ఈ 10 రోజుల్లో సర్దాల్సినవన్నీ సర్దాలనే కదా, అంతకుమించి ఇంకేముంది? ఈవిని ఆల్రెడీ పట్టుకెళ్ళారు. వెళ్ళేటప్పుడేమో చేతులు కాళ్ళు ఊపుకుంటూ నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అట్టెట్లా తీసుకెళ్తారు, ఆయన సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది కదా, ఆ నడిచే వరకు మీరు ఆగాలి కదా, అట్లా మా మాత్రం ఓపిక లేకపోతే ఎట్లా, అట్లా రాకూడదు, మీరు వెళ్ళిపోండి అని వాళ్ళ అన్నయ్య వాదించాడు.
ట్రాన్సిట్ ఇవ్వాలని చెప్పి కూడా మాట్లాడాడు.
అవును. అప్పుడు భానుప్రియ మీనా గారు మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఈయనను కూడా పట్టుకురండి అన్నారు. అనిందా? ఆ తర్వాత అమ్మ ఈవిడ కొంచెం డేంజర్గా ఉంది అనుకొని సైలెంట్ అయ్యాడు. ఇక్కడ కాదులే ఢిల్లీ వెళ్ళి చూసుకుందాం అని చెప్పేసి ఆయన ఢిల్లీకి కూడా వెళ్ళాడు. సరే ఈ వ్యవహారం అంతా చక్కబెడితే ఇదేదో మెడకు జుట్టు ఫస్ట్ డే ఈవిడ అటెండ్ అయింది. వాళ్ళు అడగాల్సిన ప్రశ్నలన్నీ విత్ ప్రూఫ్లు ఇక్కడ పెట్టి అడిగారు. అమ్మ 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 ఏదో స్కామ్ చేసావు కదా, దీని సంగతి చెప్పు, ఎంత తీసుకున్నావు, ఎంత ఇచ్చావు ఏంటి అంటే ఈవిడ అప్పుడెప్పుడో చిన్నప్పుడు న్యూస్‌లో చూసేదాన్నండి స్కాములన్నీ. అసలు స్కాములంటే ఎలా ఉంటాయండి అన్నట్టుగా ఈవిడ సమాధానం చెప్పడం. ఓహో! ఈమె వ్యవహారం మామూలుగా లేదని చెప్పి ఇలా ఉంటాయండి అని వాళ్ళు ఆధారాలతో సహా చూపించడం.
ఈడీ మొత్తం విత్ ప్రూఫ్స్ మాట్లాడుతుంది, ఇది ఇదేమన్నా బంద్ చేసి
విత్ ప్రూఫ్ మాట్లాడితే ఓహో! ఇలా ఉంటాయా, ఎందుకు వచ్చిన గొడవలు వీళ్ళతో అని సైలెంట్ అయిపోయి, ఇక్కడ అనవసరంగా మనం సుప్రీంకోర్టులో అదేదో వేసాము, వీళ్ళు కొంచెం గట్టిగానే పట్టుకొని అడుగుతున్నారు, ఎందుకు వచ్చిన గొడవలు అది ఉపసంహరించుకో అని చెప్పి లాయర్ని పంపితే ఆయన మా kavithaకి మాకు ఉపసంహరించుకురమ్మందండి, మేము కూడా ఉపసంహరించుకుంటున్నాము, మీ మళ్ళీ ఆలోచించి తర్వాత ఇంకేదైనా పిటిషన్ వేసాం, ఇప్పుడైతే మమ్మల్ని వదిలేయండి. ఎలా అయితే లిక్కర్ పాలసీ కూడా అనూహ్యంగా తెర మీదకి వచ్చి 32 జోన్లలో 27 మందికి ఇస్తే 9 జోన్లు వీళ్ళు రాబట్టుకున్నారో చాలా ప్లాన్డ్గా 100 కోట్లు ఇచ్చి South group అని ఈడీ చేర్చింది వీళ్ళందరూ.
South group. South group. EDG. వీళ్ళందరం కలిపి.
ఎలా అయితే తెర మీదకి ఆ కొత్త గవర్నర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో తేడా కొడుతుంది అని చెప్పి సిబిఐని ఆదేశించిన వెంటనే అమ్మో ఈ లిక్కర్ స్కామ్ ఇప్పుడు వద్దులే ఎందుకైనా మంచిది, దాన్ని ఉపసంహరించుకొని వెంటనే ఈ లిక్కర్ పాలసీని మేము ఉపసంహరించుకుంటున్నాము, త్వరలో మరో కొత్త పాలసీతో వస్తాం, అంతవరకు సెలవు, నమస్కారం అని ప్రకటించాడు కేజ్రీవాల్. సేమ్ ఇప్పుడు ఇది కూడా ఇక్కడ కూడా ఇది తెలియగానే వెంటనే సుప్రీంకోర్టు నుంచి ఉపసంహరించుకుంది. మేము మళ్ళీ ఇంకొక పిటిషన్ వేసుకుంటాం, ప్రజెంట్ అయితే ఈ పిటిషన్ని మేము తీసేసుకుంటున్నాం అని. అంటే తెలిసి తెలియక చేశారేమో ఈ స్కామ్ అనిపిస్తుంది తెలుసా, ఏదో చిన్నపిల్లలు ఆడుకున్న ఆటలాగా ముందుకెళ్ళడం, సడన్గా అందరూ ఏంటిదని అడగగానే వెంటనే వెనక్కి పారిపోయి క్యాన్సిల్ చేసేసుకోవడం, ఈ ఆట వస్తువులాగా అయిపోయింది వీళ్ళకి. కానీ ఇప్పుడు ఎవరెవరిని వదిలేలా లేదు. అండ్ ఈవెన్ జైలు నుంచి సుకేష్ కూడా ఇంకో లెటర్ రాశాడు, కవితక్క స్వాగతం తీహార్ జైలుకి, నేను జైల్లో ఉండగానే 2 ఉత్తరాలు రాశాను. ఒకటి ఈ నెక్స్ట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఘోర పరాజయం అవుతుందని నేను చెప్పాను, తర్వాత తీహార్ జైలుకి నువ్వు వస్తావని చెప్పాను. నేను అనుకున్న ఒకటి జరిగింది, రెండోది ఇంచుమించు 90% జరిగింది. రేపో ఎల్లుండో నువ్వు వస్తావు. నెయ్యి డబ్బాల కథలు, గోవా కథలు, అండ్ అదేంటిది మన కార్ల కథలు, రేంజ్ రోవర్ కథలు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి త్వరలో. నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది.
ఓకే.
ఇంతమంది మేము ఇక్కడ జైల్లో కూర్చొని అందరం కలిసి లాస్ట్కి నువ్వే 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 అని మేము ఇక్కడ చెబితే నువ్వు అక్కడికి వచ్చి అబ్బాయి నాకేం తెలియదు అంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అందుకే నిన్ను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, అంతకుమించి ఏం లేదు. చూడు త్వరలో నిన్ను కూడా తీహార్ జైలుకి స్వాగతం అని సుకేష్ కూడా లెటర్ రాశాడు. ఇక వీళ్ళ ఆయన వ్యవహారం ఏమో ఎట్లా ఉందంటే ఇటు కానీ అటు కాని పరిస్థితిలో ఉన్నాడు.
నా డెఫినెట్లీ లావాదేవీలకు సంబంధించి మొత్తం వ్యవహారం kavitha భర్త ఎవరైతే ఉన్నారో అని డెఫినెట్లీ ఆయనకి తెలిసే జరిగి ఉండొచ్చు అని భావిస్తున్నారు మీరు?
100% వీళ్ళకి ఏం తెలియదు, మరీ మొగుడికి తెలియకుండా ఏముంటుందండి అట్లా చేయగలిగేది అంటే. సరే మళ్ళా ఆయనకు తెలియకపోవచ్చు, వాళ్ళ అన్నయ్యకైనా తెలియాలి కదా. అన్నయ్యకి తెలియక ఆయనకి తెలియక kavithaకి ఇంకెవరున్నారని ఆమెకు ఆమె అనుభవించడానికి. పోనీ ఆమెనే చేసుకుంది అనుకోండి, ఆవిడే బయట పెట్టుద్ది. అండ్ వీళ్ళు ఏమంటున్నారు, న్యాయం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది అంటున్నారు. న్యాయం గెలిస్తే ఈ పాటికి ఆమె జైల్లో ఉండాలిగా.
అంతేగా.
మొత్తం లిక్కర్ పాలసీకి సంబంధించి దాంట్లో ఉన్న నిందితులు అందరూ కూడా జైలు శిక్షణ అనుభవించారు, జైలుకెళ్లారు. ఒక్క kavitha తప్ప ఇప్పుడు దాకా.
ఎగ్జాక్ట్లీ. The only reason ఆమె పేరు అక్కడ లేదు కాబట్టి, ఈయన పేరు లేదు, ఆ మాగుంట వాళ్ళ నాన్న పేరు లేదు.
అవును. మాగుంట శ్రీనివాసులురెడ్డి. హ్మ్.
కాబట్టి ఆ పిల్లోడిని తీసుకెళ్లారు.
హ్మ్.
వీళ్ళిద్దరి పేర్లు లేవు కాబట్టి ఆగారు, అంతే తప్పితే ఏమీ లేదు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు విచారించి, అంటే ఉన్నోళ్ళందరూ వీళ్ళ పేర్లు చెప్తున్నారు, లెటర్లు ఏమో వీళ్ళ పేర్లు లేవు, ఎట్లా సంగతి అని చెప్పి ఇది అటు ఇటు తేల్చుకోవాలని చెప్పి వాళ్ళని తీసుకొచ్చారు.
అవును. అవును.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి, kavitha arrest.
ఓకే. హ్మ్.
ఇప్పుడు లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు, అవునా?
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ IT వాళ్ళందరూ గోల చేస్తే కేటీఆర్ ఏమన్నాడు? ఇది పక్క రాష్ట్రానికి సంబంధించిన అంశము, మీరు ఎందుకు గొడవ చేస్తున్నారు?
హైదరాబాద్ ఇమేజ్ పాడైపోద్ది. మీ ఏమన్నా ఉంటే మీరు రాజమండ్రిలో చేసుకోండి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. మరి ఇప్పుడు kavitha arrest అయితే తెలంగాణ రాష్ట్రంతో వీళ్ళెందుకు గొడవలు చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఢిల్లీకి సంబంధించిన విషయం కదా. కావాలంటే వీళ్ళు అక్కడ జంతర్ మంతర్లో కొట్లాడుకోవచ్చుగా. అంటే పక్క వాళ్ళకు వస్తే ఒకటి, వీళ్ళకి వస్తే ఒకటి.
ఒకటి వెలుగొస్తుంది. అంటే దేవుడు స్క్రిప్ట్ అంటారు.
కర్మ is back అంటారు చూడాలి, అంతే.
కర్మ is back, దేవుడు స్క్రిప్ట్. అంటే డెఫినెట్‌లీ మనం ఏదన్నా ఒక మాట అనేటప్పుడు లేకపోతే ఒక విషయం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలనేది ఇయన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది.
బయటపడే అవకాశమే లేదక్కా, కౌంట్ డౌన్ మొదలైంది. MLC kavitha arrest జైలు నుంచి sukeesh chandrasekhar సంచలన లేఖ రాశారు. ఇప్పటి వరకు kavithaను టార్గెట్ చేస్తూ ఆయన ఎన్నో లేఖలు విడుదల చేశారు. kavithaకు తనకు మధ్య జరిగిన చాటింగ్ వివరాలను సైతం సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇన్నాళ్ళుగా తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, రాజకీయ కక్ష సాధింపు అంటూ చెప్పినవన్నీ అబద్ధాలని తేలింది. ఇన్నాళ్లకు నిజం బయటకొచ్చిందని, చేసిన పనులు కర్మఫలం ఇప్పుడు వెంటాడుతోందని సుకేష్ లేఖలో పేర్కొన్నారు. నిజం శక్తి ఏంటో తెలుసుకోవాలి, ఎదుర్కోవాల్సి ఉంటుంది. నన్ను ఎవరూ ఏమీ చేయలేరని అనుకునేవారు, కానీ కొత్త భారతదేశంలో చట్టమే అన్నిటికంటే శక్తివంతమైనది. నేను గతంలో మీడియాకు విడుదల చేసిన లేఖల్లో రెండు అంశాలు పొందుపరిచాను. అందులో ఒకటి, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలవుతుంది. రెండవది, తీహార్ క్లబ్ లో చేరేందుకు kavithaకు కౌంట్ డౌన్ మొదలైంది. ఈ రెండు ఇప్పుడు నిజమయ్యాయని అనిపిస్తోంది. kavitha అరెస్టుతో అవినీతి పండోరా బాక్స్ ఓపెన్ అయింది. kavithaతో పాటు ఆమె అవినీతి సహాయకులు, అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలన్నీ బయటపడుతున్నాయి. క్రేజీ సిసోడియాతో kavitha కుమ్మక్కు. వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపిన విషయాలు బయటకొస్తాయి. ఇది ఎవరికి అర్థం కావాలో వారికి అర్థమైందని అనుకుంటున్నాను. అక్క, నేను వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా బయటపెట్టిన నెయ్యి డబ్బాల కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్ల కథలు, గోవా కథలు, కాంట్రాక్ట్ కథలు దర్యాప్తులో నిజమని తేలాయి. బయటపడే మార్గమే లేదక్కా. ఇప్పటికైనా నా విన్నపం ఒక్కటే, అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ ను కాపాడేందుకు నిజాన్ని దాచే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు, న్యాయస్థానాలు నిజం తెలుసుకున్నాయి. ఇందుకు కావలసినంత సాక్ష్యాలు, ఆధారాలు కూడా ఉన్నాయి. 300 కోట్ల ఘరానా మోసం. ఏదేమైనా ఈడీ, సిబిఐలో భాగంగా మిమ్మల్ని త్వరలోనే ముఖాముఖి చేస్తాను అక్క.
మీ గ్రేటెస్ట్ తీహార్ జైలుకు స్వాగతం అక్క. మీ మరో సోదరుడు అవినీతికి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ మీకు జైల్లో లగ్జరీ జీవితం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. ఈ లేఖలో ముగించే ముందు మరొక మాట చెప్పదలుచుకున్నా, సినిమా ఇంకా మిగిలే ఉంది. కేజ్రీవాల్ జీ తదుపరిక మీరే, ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు. సినిమా క్లైమాక్స్ కు చేరుకుంది. కేజ్రీవాల్ జీ, నా సోదరి సోదరీమణులకు తీహార్ క్లబ్ కు స్వాగతం పలుకుతున్నాను అని sukeesh chandrasekhar లేఖలో పేర్కొన్నారు.